నమస్తే friends, welcome back to my channel. నేను మీ సందీప్. సో ఈరోజు నేను ఎర్రగడ్డ బర్రెల మార్కెట్కి అయితే వచ్చేసిన. సో ఈ మార్కెట్కి విజిట్ మనం ఫస్ట్ టైం ఇది. సో ఈ వీడియో మాత్రం రైతులకు చాలా యూస్ఫుల్. సో మన ఛానల్ ఆల్మోస్ట్ చాలామంది రైతులు కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. సో రైతుల కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. సో మన సిటీలో ఉంటుంది, బట్ నాకైతే తెలియదు. మన పాత వీడియోల కింద మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసారు, అన్న ఎర్రగడ్డల బర్రెల మార్కెట్ ఉంటుంది, ఒకసారి ఎక్స్ప్లోర్ చేయనని. సో అందుకోసమే ఈరోజు వచ్చిన. ఈరోజు సండే. సో ఓన్లీ సండే రోజే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12, 12:30 వరకే మార్కెట్ అనేది జరుగుతుందంట. సో మార్కెట్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఎన్ని రకాల బర్రెలు ఉన్నాయి, సో పాలు ఇచ్చేటివి, పాలు ఇయ్యనివి, దున్నపోతులు కూడా అన్నీ ఉంటాయి కదా. సో మొత్తం అయితే మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మార్కెట్ ఎర్రగడ్డలు అయితే లేదు correct location. So Erragadda metro station నుంచి 1.5 కిలోమీటర్స్ అవుతుంది. సో మీరు బఫేలో మార్కెట్ అని కొట్టుకున్నా ఎగ్జాక్ట్లీ ఈ మార్కెట్కే తీసుకొస్తుంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, అది నెగిటివ్ ఆర్ పాజిటివ్ అంటే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా యూస్ఫుల్. మీకు ఇంకేమేమి మార్కెట్లు ఎక్స్ప్లోర్ చేయాలో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా లైక్ కొట్టారు, లైక్ కొట్టారు, ఓకేనా? లైక్ కొట్టారు కదా, చేయలో మనం మార్కెట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. చూడండి, షెడ్లు ఉన్నాయి కదా, సో ఈ షెడ్ల కింద కట్టేసినారు. అండ్ ఇక్కడ మొత్తం బయట కూడా ఉన్నాయి. సో మొత్తం అయితే మనం చూద్దాం అండ్ రైతులతో కూడా మాట్లాడదాం. ఇక్కడ చూడండి, మొత్తం అయితే కట్టేసినారు ఇక్కడ నుంచి అండ్ అక్కడ వరకు ఉన్నాయి. అండ్ వీటి జాతులు ఉంటాయి కదా, సో ఆ జాతుల గురించి కనుక్కుందాం. అండ్ ఒక్కొక్క బర్రె ఎన్నెన్ని లీటర్లు పాలు ఇస్తుంది చూడండి. చిన్న చిన్న దుడ్డలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి. ఇక చూడండి, ఇది మార్కెట్ స్పేస్. దాదాపుగా ఎకరం ఎకరన్నర ల్యాండ్ అవుతుంది మార్కెట్ స్పేస్. చూడండి, ఇగో మొత్తం అయితే కట్టేసినారు. సో ఆసామిలో ఎవరు ఉంటే ఆసామితో మాట్లాడదాం. ఇది నీదేనా బర్రె?
నాదే బర్రె.
ఎడికైనా తెచ్చినావు?
షామీర్పేట నుంచి.
షామీర్పేట. ఓకే, ఎట్లా అమ్ముతున్నావు అన్న మరి రేటు?
9 నెలల సుడి, 1,20,000 చెప్తున్నాను.
ఓకే, 9 నెలలు ఉంది.
9 నెలలు.
ఓకే ఓకే, 1,20,000 చెప్తున్నావు.
1,20,000 చెప్తున్నాను.
ఆహా, దీనికి ఏజ్ ఎంత ఉంటుందంటే? ఏజ్ ఎంత ఉంటుంది?
ఏజ్ ఇప్పుడు మూడో ఈత ఇది.
మూడో ఈతనా?
Third lactation.
అచ్చా అచ్చా అచ్చా. ఇది చిన్నప్పటి నుంచి మీ దగ్గరనే ఉన్నారా, మీరు కొనుక్కున్నారా?
మా దగ్గరనే ఉంది.
మీ దగ్గరనే పెరిగింది. ఓకే, 1,20,000 చెప్తున్నారు.
1,20,000 చెప్తున్నాను.
ఎంతకి ఇస్తారు మరి లాస్ట్కి?
1,15,000 వరకు ఇస్తుంది.
1,15,000 దాకా అయితే ఇస్తారు. ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తుందన్న పాలు?
12 లీటర్లు ఇస్తుంది.
12 లీటర్లు పూటకు?
పూటకు 12.
బాబా, పొద్దున సాయంత్రం కలిపి అంటే 6-6 లీటర్లు ఇస్తారు, పూటకు 6 లీటర్లు ఇస్తారు.
లేదు, పొద్దున సాయంత్రం 6-6 లీటర్లు ఇస్తుంది. పూటకు 6-6 లీటర్లు.
ఓకే, ఇది ఏ రకం జాతి అన్న? జాతులు ఉంటాయి కదా వీటికి, ముర్రా జాతియా?
ముర్రా.
సో మార్కెట్లో మొత్తం బిజినెస్ అయితేనే ఉంది చూడండి. సో మొత్తం బేరం చేసేటోళ్ళు కూడా, సో మధ్యలో మీడియేటర్స్ ఉంటారు కదా, సో వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఆల్మోస్ట్ బిజినెస్ అయితే జరుగుతూనే ఉంది. అండ్ ఈ షెడ్లో మాత్రం మస్తు బర్రెలు ఉన్నాయి చూడండి, మస్తు బర్రెలు అయితే ఉన్నాయి. వీడికి దాకా మొత్తం కట్టేసినారు.
ఇక్కడ చూడండి, ఇగో ఎన్నిగానో ఉన్నాయి చూడండి, మొత్తం బర్రెలు ఉన్నాయి. 3 రోస్ ఉన్నాయి. సో 4 సారీ, ఇటు 2 రోస్ ఉన్నాయి అండ్ ఇటు 2 రోస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మాట్లాడదాం ఎవరెవరు ఉన్నారో. ఎన్ని బాలు తెచ్చినావే? నేను పట్టుకుంటా.
రెండు.
2 బాలరా? ఏ ఊరికైనా తెచ్చినావు?
సీతారాంపురంకి వెళ్ళి తెచ్చిన, నర్సాపూర్ దగ్గర.
సీతారాంపురం, నర్సాపూర్. ఓకే, 2 తెచ్చినావా?
నర్సాపూర్ మండలం. రెండు తెచ్చిన, ఒకటి అమ్మినా, ఒకటి ఉన్నది.
ఏం రేటు పోయింది?
80,000 అమ్మిన.
ఇది నీదేనా గిడు ఉన్నది?
ఇది నాదే.
ఇప్పుడు పట్టుకొచ్చేది
పట్టుకొచ్చేది కూడా నాదే. అది అమ్మింది, అది 80,000కు అమ్మింది.
ఇది అమ్మినావా?
అమ్మిన, అమ్ముడు పోలేదు.
ఇది అమ్ముడు పోలేదా? ఇవి ఏ జాతికి చెందినవి బలరివి?
ఇవి రింగు.
రింగు జాతి.
రింగు జాతి, ఆంధ్ర బళ్ళు.
ఓకే ఓకే, ఆంధ్ర బలరా. ఎట్లనే ఎన్ని లీటర్లు ఇస్తాయి మరి ఒక్కొక్క బర్రె?
ఇప్పటి వరకు టైంకు 5 5 ఇచ్చినాయి, 5 6 ఇచ్చినాయి.
పూటకు 5 లీటర్లు ఇస్తాయి.
పూటకు 5 లీటర్లు ఇచ్చినాయి, 10 లీటర్లు.
ఇక 2 పూటలు కలిపి 10 లీటర్లు. మరి ఏం రేటు పోతున్నాయి మరి?
80,000 ఒకటి అమ్మినా, ఇంకొకటి అమ్మలే ఇంకా.
ఎన్ని ఈతల బలరు ఇవి?
ఒకటి 2 ఈతలు, ఒకటి 3 ఈతలు, ఒకటి 3 ఈతలు.
ఒకటి 2 ఈతలు. ఇది మొత్తం నువ్వు ఇదే పని చేస్తావా?
నేను పాలు పిండుతా, మేపుతా.
సరే సరే. ఇంకా రేటు చూసుకోవచ్చు. ఇగో ఈ బర్రె అమ్ముడు పోయిందంట చూడండి, ఈ బర్రె అమ్ముడు పోయిందంట, ఇది ఉన్నదంట ఇంకా.
హలో,
సో పూటకు 5 లీటర్లు అయితే ఇస్తాయంట ఒక్కొక్క బర్రె.
రేపు రావాలన్నా అమ్మ.
బర్రెని ఈయననే కొన్నాడంట. ఏం రేట్లకు కొన్నావే?
86,000 కొన్నా.
86 లెక్క కొన్నావా? మరి పూటకు 5 లీటర్లు ఇస్తా అని చెప్తారు కదా, ఇస్తుందంటావా మరి?
చెప్తుండ, ఇస్తుందంట.
అంటారా? రైట్, ఇక్కడ డాక్టర్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే కొన్ని బర్రెలు సుడి ఉన్నాయా లేదో కన్ఫర్మేషన్ కోసం అయితే వీళ్ళు ఇక్కడ చెక్ చేస్తారనమాట.
బర్రె చెక్ చేయాలి. ఇది తెలుగు రా.
ఓకే, కితనే లేతే పైసే ये చెక్ करने के?
200 లేతే 200 లేతే.
ఫర్ ఈచ్ బర్రె 200 లేతే. అచ్చా అచ్చా, రైట్, చూసుకోవచ్చు. సో ఏంటంటే రైతులకు తెలియదు కదా, కొంతమంది అబద్ధం చెప్పి కూడా మోసం చేస్తారు కదా, సుడి ఉన్నాయా లేదా. సో వీళ్ళు ఏంటంటే కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ డాక్టర్ ఉంటాడు. సో ఈయనైతే చెక్ చేస్తాడు అనమాట. ఈచ్ బర్రెకు 200 తీసుకుంటాడంట. ఇక్కడ కోలాగలు ఉన్నాయి చూడండి ఎద్దులు. సో చిన్న రకం జాతి ఉన్నట్టే చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి ఇవి చూడండి. సో ఏజ్ కూడా చాలా ఉంది వీటిని, సో కనబడుతుంది కొంచెం ముదురే, కాకపోతే చిన్నగా ఉన్నాయి. సో కోలాగలు పెద్దగా ఉంటాయి కదా ఎద్దులు, బట్ ఇవి చిన్నగా ఉన్నాయి చూడండి. సో చాలా చిన్న సైజు ఉన్నాయి, ఇవి సేల్ అయిపోయినాయి అంట. రైట్, ఇక్కడ అన్న ఏజెంట్ ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్. మొహమ్మద్ ఇమ్రాన్.
మొహమ్మద్ ఇమ్రాన్. ఓకే, మీరు ఎన్ని రకాల బర్రెలు అమ్ముతారన్న?
అన్నీ ఉంటాయి సార్.
అన్ని జాతి బర్రెలు ఉంటాయా? ఓకే, ఎక్కడ నుండి తెప్పిస్తారన్న?
గుజరాత్ జాఫరాబాది.
ఎక్కడ నుండి తెప్పిస్తారు?
గుజరాత్ జాఫరాబాది, ధూలియా.
ఓకే, అచ్చా. ఇప్పుడు ఈ ఏ బర్రెలు బాగా పాలిస్తాయన్న? ఏ రకం జాతి?
జాఫరాబాది, గుజరాత్, నాగ్పూరి ఇస్తాయి.
జాఫరాబాద్ది గుజరాత్ బాగా పాలిస్తాయా? రేట్ ఎట్లుంటాయన్న అవి? ఎక్కువ రేట్లు ఉంటాయా?
ఉంటాయి, లక్ష లక్ష మీద ఉంటాయి.
1,00,000 పైనే ఉంటాయి.
1,50,000, 2 లక్షలు, 3 లక్షల దాకా ఉంటాయి.
ఇప్పుడు అంత అమౌంట్ పెడతారు కదా పాలు ఇస్తాయా మరి?
1.5 లక్ష ఉంటాయి. అవును, పెడతారు, ఇస్తారు కదా పాలు. ఇప్పుడు పూటకు 10 10 ఇస్తుంది.
ఇప్పుడు 1,50,000 అంటున్నారు కదా, ఆ బర్రె ఎన్ని లీటర్లు ఇస్తుంది?
10 15 ఇస్తుంది.
10-15 లీటర్లు పక్కా పూటకి.
పక్కా పూటకి ఇస్తుంది. తిండి మంచిగా పెట్టాలి.
పూటకి 15 లీటర్లు. అంటే వాటికి దానా ఫీడింగ్ అన్నీ మంచిగా ఇస్తే.
దానా కుట్టి ఫీడింగ్ మంచిగా పెట్టాలి.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని తీసుకోవడానికి వచ్చారా ఇక్కడికి?
అవును, కొన్ని ఇక్కడ తీసుకొని వచ్చినాం.
ఇక్కడ కొనుక్కోనికి వచ్చిరా?
అవును, మా దొడ్డికాడ పోతాం.
సో కొనుక్కెళ్ళి మీరు ఏం చేస్తారన్న? మీ దొడ్డి కాడ పెంచుకుంటారు వాటిని.
అవును, పెంచుకుంటా అక్కడ.
అక్కడ పాలు సేల్ చేస్తారా?
మా పాలు సేల్ అవుతాయి అక్కడ.
అక్కడ మీరు రీసేల్ అమ్ముకుంటారా?
రిటైల్ రిటైల్ రిటైలే రిటైలే.
రీటైలా హోల్సేలా? రీటైలేనా? ఎట్లా అమ్ముతారన్న లీటర్?
75 హోల్సేల్ ఇస్తారు, రిటైల్లో 90 90 అమ్ముతారు.
90 రూపీస్ అయితే ఎట్లా డైరెక్ట్ అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకైతే అమ్ముకుంటారా?
డైరెక్ట్ వస్తారు, ప్రజలకు డైరెక్ట్ ఇస్తాం.
గుజరాత్ నుంచి తెప్పిస్తున్నారు కదా.
డైరెక్ట్ వస్తాయి గుజరాత్ నుంచి.
ఇప్పుడు మరి రైతులకు కూడా అమ్మేస్తారా?
వస్తే అమ్ముతాం, తీసుకోవడంలో వస్తే రైతులు వస్తే ఇస్తాం.
ఇప్పుడు ఎట్లా మీ షెడ్ కాడికి వస్తే అమ్ముతారా?
అమ్ముతాం.
మీ షెడ్ అడ్రస్ చెప్పండి అన్న, ఎవరైనా రైతులు చూస్తే ఉపయోగపడుతుంది.
మాది సంగారెడ్డి, సంగారెడ్డిలో ఉంటుంది.
సంగారెడ్డిలో ఉంటుంది మీ షెడ్. ఓకే ఓకే ఓకే. ఇట్లా ఏ టైంకి రావాలన్న మీ షెడ్కి వస్తే?
ఎప్పుడైనా any time 24 hours.
Any time. Okay, మీ నెంబర్ కూడా చెప్పండి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. Okay Okay.
9550250046.
Yeah friends, ఎవరన్నా రైతులు ఈ వీడియో చూస్తుంటే కనుక మీకు బర్రెలు కావాలనుకుంటే ఈ అన్నకు ఫోన్ చేయండి. సంగారెడ్డిలో షెడ్ ఉందంట. సో మీకు మంచిగా రీజనబుల్ ప్రైజ్లో ఇస్తాడు, మంచి రేట్లోనే ఇస్తావు కానీ నమ్మకం మీద, మళ్ళీ మోసాలు అట్లా ఉండవు కదా, గ్యారంటీ బర్రెలు ఇస్తావు.
మంచి రేట్లో రీజనబుల్, నమ్మకం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, భరోసా గ్యారంటీ బర్రె, భరోసా బర్రె ఉంటుంది.
షెడ్ మీద డైరెక్ట్ షెడ్ మీద డైరెక్ట్ ఫామ్ కార్డ్ వచ్చి తీసుకోవాలి, ఏదున్నా గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ నుంచే ఇస్తాం. ఏదంటే గ్యారంటీ ఉంటుంది.
రైట్, ఓకేనా, thank you. Right, చూసారు కదా. సో అన్న నెంబరు మీకు ఎవరికన్నా యూస్ఫుల్ అవుతే తీసుకోండి, మాట్లాడండి. ఎందుకంటే వాళ్ళ ఫామ్ ఉంది కాబట్టి. సో ఫామ్ దగ్గర ఏమన్నా మనకు ఆ బర్రె పాలు లేకుండా ఏమన్నా మోసం చేసినా కానీ డైరెక్ట్ ఫామ్ దగ్గర పోయి అడగొచ్చు. ఓకేనా? సో రైతు అన్నను ఏ ఊరికైనా తెచ్చినావు?
నేనే అన్న. కరీంనగర్ అన్న.
కరీంనగరా? ఇటు రెండే నీవేనా?
అవునా అన్న?
ఇవి అన్నీ సుడివి ఉన్నాయేనా, ఉట్టివేనా?
లేదు, ఉట్టి అన్న.
ఏం రేట్ చెప్తున్నాను?
పడ్డాలు చిన్న దూడలు. నా 1,20,000 చెప్తున్నాను రెండింటికి.
లక్ష రెండు కలిపి 1,20,000.
1,20,000.
అచ్చా, ఎట్లా ఇంతకుముందు పాలు ఇచ్చినాయా ఇట్లా ఇవి పడ్డలేనా?
చిన్న పడ్డలేనా, 2.5 ఇయర్స్ ఉంటాయి అన్న.
రెండు పడ్డలే, ఇంకా ఒక్కసారి కూడా కట్టలే.
కట్టలేదు.
ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర బర్రెలు? ఇదేనా మీకు ఫామ్ ఉందా?
అంతే ఉన్నాయన్న. లేదన్న, ఓకే.
మామూలు ఈ రెండు బర్రెలు అమ్మేసుకుంటున్నావా?
రెండు చిన్నప్పుడు కొనుక్కొచ్చుకున్నా, ఇప్పుడు అమ్ముదామని తీసుకొచ్చిన.
పెద్దగా చేసి అమ్ముకుంటున్నావా? ఇది ఎందుకన్నా మరి సాగు చేసుకోవచ్చు కదా బర్రెలని, ఇబ్బంది అవుతుందా?
కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి.
ఓకే అన్న, ఓకే అన్న. ఇక్కడ ఎన్ని రకాల బర్రెలు ఉన్నాయన్న? ఎన్ని జాతులు ఉన్నాయి?
అన్ని జాతిలో ఉన్నాయన్న. గుజరాత్ది ఉన్నాయి, హర్యానా ఉన్నది, ఆంధ్ర బర్రెలు ఉన్నాయి, అన్ని గోళెగాం, షోలాపూర్, అన్ని మహారాష్ట్ర మొత్తం పాలిచ్చేటివి కూడా ఉన్నాయి, సూడి కూడా ఉన్నాయి అన్న.
ఇవన్నీ పాలిచ్చేటివే కదా?
5 నెల
ఏ జాతి బర్రెలు పాలు బాగా ఇస్తాయన్న?
గుజరాత్ జాతి మంచిగా ఇస్తాయి అన్న, హర్యానా బర్రెలు మంచిగా ఇస్తాయి పాలు.
హర్యానా, గుజరాతీ.
ముదిరి అవి కూడా ఇస్తాయి.
ఇది దూలా బర్రె అంటారు కదా, దూలా బర్రె ఇదా?
దులియా బర్రె ఇదే అన్న.
ఇది దూలియా బర్రెనా?
ఇదే దులియా.
ఇది పాలు బాగా ఇస్తుంది అంటగా, ఎన్ని లీటర్లు ఇస్తుంది?
అది పాలు బాగా ఇస్తుంది. అది 20 లీటర్ దాకా కూడా ఇస్తుంది అన్న. పూటకు 10-10 లీటర్ కూడా ఇస్తుంది అది.
20 లీటర్లు. ఓకే, అది రేట్ ఎక్కువ ఉంటుందా?
రేట్ ఎక్కువ ఉంటుంది అన్న, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అది.
ఇవన్నీ దూలనేనా?
ఇది దులియా, ఇది కూడా దులియా.
ఇవి ఎట్లా గుర్తుపడతారన్న దులియా బర్రెని?
దులియా అంటే ఇదిగో కొమ్ములతోని గుర్తుపట్టాలి.
ఈ కొమ్ములతో గుర్తుపట్టాలనా?
కొమ్ములు బట్టి మనం గుర్తుపట్టాలి.
ఓకే, ఇక్కడ మార్కెట్లో సో సీనియర్ మోస్ట్ ఏజెంట్ ఉన్నాడు. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు మొహమ్మద్ మైనుద్దీన్ సిద్దిఖీ.
ఓకే, ఎక్కడ ఉంటారన్న మీరు?
నార్సింగ్లో ఉంటా.
నార్సింగా. మీకు ఫామ్ ఉందా?
ఫామ్ ఉన్నది.
ఓకే. మీ ఫామ్లో ఎన్ని బర్రెలు ఉంటాయి మీ ఫామ్లో?
గేదెలు తీసుకొచ్చి అమ్ముతాం మేము. మా ఫామ్లో ఉంటాయి ఎప్పటికీ 30 దాకా ఉంటాయి.
30 దాకా ఉంటాయా? మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారన్న బాగా బర్రెలు?
నేను హర్యానా నుంచి తెప్పిస్తా, ధులియా నుంచి, గుజరాత్ నుంచి వస్తూనే ఉంటాయి, అమ్ముతూనే ఉంటాం మేము.
ఓకే ఓకే. ఇట్లా ఏమేమి రేట్లు ఉంటాయన్న మీ దగ్గర బర్రెలు?
ఇక బర్రెని బట్టి ఉంటుంది.
బర్రెలు బట్టి ఉంటాయా?
బర్రెని బట్టి ఉంటాయి. హర్యానా బర్రు 1.5 లక్ష, 2 లక్షలు, 1,90,000.
ఓకే ఓకే.
విన్నావా?
ఇప్పుడు ఎట్లా గ్యారంటీ మీద అమ్ముతారా రైతులకు?
గ్యారంటీ మీద, గ్యారంటీ మీదనే.
గ్యారంటీ. ఇప్పుడు కొంతమంది మోసాలు చేస్తారు కదా, 10 లీటర్లు ఇస్తా 20 లీటర్లు ఇస్తాను అవద్దని చెప్పి మళ్ళీ ఆడిపోయినాక ఇవ్వవు కదా.
అది ఈ యూట్యూబ్ మీద మోసాలే జరుగుతాయి.
అదే అదే అదే.
కరెక్ట్ ఉండాలి, లెక్క కరెక్ట్ ఉంటే కరెక్ట్ జరుగుతాయి.
ఎట్లా గుర్తుపట్టాలన్న పాలు ఇచ్చే బర్రెలు?
బర్రెని చూసి గుర్తుపట్టాలి అన్న.
బర్రెని చూసి గుర్తుపట్టాలి. ఓకే ఓకే.
బర్రెని చూసి గుర్తుపట్టాలి.
ఇప్పుడు మీ ఫామ్ దగ్గర కూడా బర్రెలు సేల్ చేస్తుంటారా?
చేస్తాం నార్సింగిలా.
నార్సింగ్లో ఉంటుందా మీ ఫాము? ఓకే. మీ నెంబర్ చెప్పండి అన్న, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఎవరైనా రైతులు చూస్తే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నంబర్ 9849307194.
Okay okay Okay. ఎప్పుడైనా చేయొచ్చా ఫోను?
ఎప్పుడన్నా
సో నార్సింగ్లో ఎక్కడ మీ ఫాము?
నార్సింగ్ బర్ల సంత ఉన్నది ఆడ.
Okay, thank you. ఇప్పుడు మంచిగా పెద్దగా ఉంది బర్రె. అన్న నీదేనా ఇది?
నాదేనా?
ఎడికైనా తెప్పించినావు?
ఇది హర్యానా బర్రేనా?
హర్యానా బర్రెనా? Okay okay. మీరు రైతుగా ఏజెంటా?
ఏజెంట్ అన్న.
ఏజెంటా? ఓకే. ఎంత పడ్డదన్న నీకు అక్కడ ఇది?
ఇది అప్పుడు 180కి తీసుకున్నామన్న హర్యానాలో. ఇప్పుడు 4 months అయింది.
ఓకే, 4 months.
అన్ని Shirt అంతా తీసేసిండు ఆయన.
Okay okay. ఇప్పుడు సుడిమీన ఉందా? ఈ నేను దూడ కూడా ఉందా?
సూడి మీద పాడి మీద ఉన్న దూడ ఉన్నది దానికి.
ఎన్ని రోజులు అవుతుందా నేను అది?
4 months అవుతుందన్న.
4 months అవుతుందా? ఎట్లా ఇస్తుంది లీటర్ మరి? ఎన్ని లీటర్ పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇప్పుడు 5 5 ఉన్నాయన్న. పూటకు 5 5 ఉన్నాయి.
పూటకు 5 లీటర్లు ఇస్తుంది. ఓకే. ఏం రేట్ అమ్ముతున్నా మరి ఇప్పుడు నువ్వు?
దీనికి 1,00,000 వస్తే ఇస్తా అన్న.
లక్షకైతే ఇస్తావు. ఓకే. మొత్తం హర్యానా ఇది?
హర్యానా.
ఓకే అన్న. ఓకే. ఇది చూడండి, హర్యానా జాతికి చెందిందంట. సో పూటకైతే 5 లీటర్లు ఇస్తుందంట. ఏది ఇది సుడి మీద ఉందా? ఇదేం రేటుకి ఇస్తున్నావు అన్న మరి?
125.
125 అంటే ఇది సుడి మీద ఉందంట. ఇది ఏం జాతి ఇది?
హర్యానా.
హర్యానా జాతియా? ముర్రా జాతియా?
ముర్రా హర్యానా.
హర్యానా ముర్రా.
ముర్రానే అంటారు, హర్యానాది బీడు.
Okay okay okay. ఇది ముర్రా జాతి అంట, కాకపోతే హర్యానా బ్రీడ్ అంట. చూసుకోవచ్చు. ఇది సుడి మీద అంట. సో పెద్దగా ఉంది బర్రె. రైట్. ఇగో సో బేరం చేసే ముందు దాన్ని ఇప్పి మొత్తం అయితే తిప్పి చూపిస్తారు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకు, రైతు కానీ ఏజెంట్ కానీ ఎవరైనా కానీ. రైట్ చూడండి, దాని పర్సనాలిటీ మొత్తం చూడాలి కదా. సో అట్లా ఇది మొత్తం ఎండిపోయింది బర్రె. ఆటోలల్లో ఇట్లా ఈజీగా దింపుకుంటారు చూడండి. ఇగో డైరెక్ట్గా మంచిగా దిగేస్తాయి. ఇది హైట్ ఉంది కదా, సో హైట్ పైన ఆటోలు పెట్టుకుంటారు. ఇట్లా ఈజీగా అయితే దింపేస్తారు డైరెక్ట్ దీనిపైన. సో దీంట్లో ఇక్కడ బర్రెలకు తాగనీకే కానీ ఇట్లా కడుక్కోవడానికి కానీ ఇక్కడ మంచిగా హౌజులు అయితే ఉన్నాయి చూడండి. ఈడొక హౌజు, ఆడొక హౌజు. సో మూడు నాలుగు హౌజులు అయితే ఉన్నాయి. ఇట్లా నీట్గా మంచిగా కడుక్కునే వాళ్ళు కడుక్కుంటారు. బర్రెలకు నీళ్ళు తాపుతారు, నీళ్ళు కూడా తాపుతారు. ఇక ఎంత పార్కింగ్ ప్లేస్ చూడండి, సైడ్ మొత్తం పార్కింగ్ చేసారు వెహికల్స్. సో చాలా బాగానే ఉంది మార్కెట్ స్పేస్ అయితే. సో ఇక్కడ కూడా కొన్ని బర్రెలు ఉన్నాయి, అడుగుదాం. అన్న ఎడికెంత తెచ్చినావు?
నల్గొండనా?
నల్గొండకేనా?
చిట్యాల.
చిట్యాల, నల్గొండ. ఓకే, ఇవన్నీ సుడి మీద ఉన్నాయా?
చూడనా ఒక 5 చూడనా, ఇది ఒకటి కట్టలే.
ఓకే, ఏం రేట్ అమ్ముతున్నా మరి?
ఇది ఒక్కొక్కటి 50 లెక్క అయిపోయినా 40 లోపు అడుగుతారు.
ఇవి ఫస్ట్ సుడియా? ఎంతమంది కట్టినాయా?
తొలి తొలి పడ్డలే, తొలి పడ్డలే.
అన్నీ తొలిపడ్డలేనా? ఓకే, 50,000 చెప్తున్నా ఒక్కొక్కటి. నీదేనా బర్రెది? ఏ ఊరికైనా తెచ్చినావే? ఏ ఊరికైనా తెచ్చినావు?
ఎన్న తీసుకున్నాం.
ఈయనే తీసుకున్నావా? ఏ ఊరికైనా వచ్చినావు తీసుకోపోనికే? ఏ ఊరికైనా వచ్చినావు తీసుకోనికే? అమ్ముతున్నావా? ఈయన తీసుకొని ఈయన అమ్ముతున్నావా? సుడి మీద ఉందా? చిన్న దుడ్డు ఉందా? ఏం రేట్ చెప్తున్నావు మరి? 1,70,000. రైట్, ఇక్కడ బేరం అయితే అవుతుంది చూడండి, బేరం చేస్తారు.
ఏమన్నా చెప్పు.
తీసుకోనికి వచ్చారా రైతులా మీరు?
అవునండి, రైతులు.
ఏ ఊరికైనా వచ్చారు?
వలిగొండ, వలిగొండ తుర్కపల్లి,
కొలిగొండ, తుర్కపల్లి. అచ్చా, భువనగిరి డిస్టిక్లే.
బరువు యాదాద్రి జిల్లా.
ఎట్లా మరి సాదుకుందామని వచ్చారా?
సాదుకుందాని వచ్చే ఏం రేట్లు, ఈ రేట్లు రేట్ టూ మచ్ ఉన్నాయి, తీసుకోలేం, మాతోని కాదు.
రేట్లు ఎక్కువ చెప్తుర్లే.
అన్ని సెట్ల బర్రెలు
అదే చిన్న చిన్న రైతులు అయితే తీసుకోలేరు.
తీసుకోలేము మేము, చిన్న రైతులమే, చిన్న రైతులమే మేము.
అదే అదే అదే. ఎట్లా మేము ఉన్నాయా ఇంకా మీ బాయికాడ?
ఉన్నాయి, ఉంటేనే అమ్మిన, ఒక రెండు ఉండే అమ్మేసిన, మళ్ళీ మొత్తం లేవు. తీసుకుందామని పాల కోసం అని పిల్లలు ఉన్నారు.
అదే అదే అదే.
40-50 వేలు తీసుకుందామంటే 1,70,000 80 అనుకో మాతో కాదు.
40-50 వేలు అనుకొని వచ్చారు కానీ లక్షలాల్లో ఉన్నాయి. మరి ఇంటికి ఉత్తనే పోతురా?
అంటే వేరే పని మీద వచ్చినాం, ఆడికి పోయి ఆ దావత్ చూసుకొని వెళ్ళిపోతాం.
అదే అదే అదే. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, సో మన ఎర్రగడ్డ బర్రెల మార్కెట్ సో చాలా పెద్దగానే ఉంది. సో మంచి మంచి బర్రెలు అయితే వచ్చినాయి. సో రేట్లు మాత్రం చాలా ఎక్కువనే చెప్తున్నారు. సో ఇక్కడ రైతుల కన్నా మధ్యలో మీడియేటర్స్ అంటే దందా చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. సో చాలామంది రైతులు ఏంటంటే 50,000 నుంచి 60,000 మధ్యలో దొరుకుతాయని అనుకున్నాం వచ్చినామని అంటున్నారు. బట్ ఆ రేట్లు అయితే లేవు. మినిమం మంచి పాలు ఇచ్చే బర్రె అయితే 1,00,000 పైనే ఉన్నాయి. సో అంటే గుర్తుపట్టాలి. సో కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే ఆ పొదుగులు ఒక 2 రోజులు 3 రోజులు ఆపుతారు, పాలు ఆపితే పొదుగు లావ కనబడడానికి. సో అట్లా కొంచెం అవి అయితే ఉంటాయి. సో ఇవన్నీ అబ్జర్వ్ చేసి కొంచెం తెలివిగా గుర్తుపట్టేటోళ్ళు ఉంటారు. సో అలాంటి రైతులు అయితే వచ్చి కొనుక్కోండి. సో ఇక్కడ రైతుల కన్నా మీడియేటర్స్ ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళే కొనుక్కుంటున్నారు, వాళ్ళే అమ్ముతున్నారు. సో దందా మొత్తం వాళ్ళే చేసేస్తున్నారు. సో ఇది సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కామెంట్ కూడా చేయండి మార్కెట్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో. అండ్ ఇంకా మంచి మంచి బర్రెలు ఎక్కడ అమ్ముతారో, రైతులకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కూడా ఇంకేమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా నేను మన ఛానల్లో కవర్ చేస్తా. So thank you, love you all, bye, నమస్తే. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.